స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభములు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మరి ఒక వాక్కు చేత, దేవుని యొక్క మాట చేత మమ్మల్ని అందరం కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఈ లోకంలో చూసినట్టయితే దేవుని బిడ్డలారా, HAPPY FRIENDSHIP DAY అని చాలామంది జరుపుకుంటా ఉన్నారు కదా. నిజంగా ఈ స్నేహితుల దినోత్సవం అనేది ఏ విధంగా ఉంది? అసలు నిజమైన స్నేహితుడు ఎవరు? ప్రభు ఏం చెప్తా ఉన్నాడు? ఈ లోకంలో ఉన్న స్నేహితులు ఎలాగున్నారనే విషయాన్ని వాక్యం వెలుగులో ఒకసారి చూద్దాం. దేవుని మాటల ప్రకారం ఒకసారి చూద్దాం. నిజంగా చూసినట్టయితే దేవుని బిడ్డలారా, సామెతలు పదిహేడు పదిహేడు వచనంలో సెవెంటీన్ వర్సెస్ సెవెంటీన్లో చూసినట్టయితే చాలా చక్కగా వివరించబడ్డది. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టి వాడు నీకు సహోదరుడిగా ఉండును. దేవుని బిడ్డ, నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడంట? విడువక ప్రేమిస్తా ఉన్నాడు. అయితే దుర్దశలో అటు వాడు నీకు సహోదరుడుగా, నీకు సహోదరిగా నిలుస్తాడంట. దుర్దశ అంటే నీకు కష్టం రావచ్చు, నీకు నష్టంలో కావచ్చు, నీకు శ్రమలో కావచ్చు. అలాంటి సమయంలో నిన్ను విడిచి వెళ్ళడంట దేవుని లేఖనం సెలవిస్తా ఉన్నది. దేవుని బిడ్డ, ఇది నిజమైన స్నేహితుని యొక్క లక్షణము. అయితే నువ్వు వెంబడిస్తున్న స్నేహితులు ఎలా ఉన్నారు? నీ కష్టంలో నీ వెంబడి ఉంటున్నారా? నీకు నష్టం జరిగినప్పుడు నీ వెంబడి ఉంటున్నారా? లేక నిన్ను విడిచి వెళ్తున్నారా? మనల్ని మనం పరీక్షించుకోవాలా? వివేచన కలిగి వివేకంతో నడుచుకోవాలా? ఎలాగున్నారు నా స్నేహితులు? ఎలాగున్నారు? దేవుని బిడ్డ, కుమారుడా, కుమార్తె, ఈ మాటలు నీ కొరకే దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నువ్వు సరి అయిన మార్గంలో ఉంటే నీకు మేలు. అయితే ఈ లోక స్నేహితులు ఎలా ఉన్నారో దేవుని వాక్యం ప్రకారం మనం ఒకసారి చూసుకుందాం. దేవుని బిడ్డలారా, ఇందులోనే సామెతలు పంతొమ్మిది నాలుగులో చూసినట్టయితే చక్కగా రాయబడి ఉన్నది, ధనవంతునికి స్నేహితులు అధికముగా ఉండును, దరిద్రుడు వారిని పోగొట్టుకొనును. అబ్బా, ఎంత ఘోరం అండి. ఒకవేళ నువ్వు ధనం కలిగి ఉన్నావా, నువ్వు సమృద్ధి కలిగి ఉన్నావా, నువ్వు సంపద కలిగి ఉన్నావా, స్నేహితులు నీ వెంబడే ఉంటారు, నిన్ను వెంబడిస్తూ ఉంటారు. అయితే అయితే నీకు శ్రమ కలిగినదా నిన్ను విడిచి వెళ్తారంట, నీకు దూరం అయిపోతారంట. ఇలాంటి నీ స్నేహితులు ఎలా ఉన్నారు ఈరోజు? నిన్ను వెంబడించే స్నేహితులు ఎలా ఉన్నారు? నీకు కష్టకాలంలో విడిచి వెళ్తున్నారా, లేక నీ నష్టంలో నీకు సహోదరుడుగా ఉంటున్నాడా? వివేచన కలిగి ఉండాలి దేవుని బిడ్డ. ఎలా ఉంటున్నారు? నిన్ను విడిచి వెళ్ళేవారు, నిన్ను దారి తప్పించేవారు దేవుని బిడ్డ. ఓ నీకు సమృద్ధిలో నీ వెంబడి ఉంటారు, నీకు నష్టం కలగంగానే నిన్ను విడిచి వెళ్తా ఉన్నారు, శ్రమ కలగంగానే నిన్ను విడిచి వెళ్తారంట. వారు నిజమైన స్నేహితులు కారు. నీ నష్టంలో నీకు సహోదరునిగా ఉండువాడే నీకు నిజమైన స్నేహితుడు దేవుని బిడ్డ. దేవుడు చెప్తా ఉన్నాడు. ఎలా ఉన్నారు? ఇంకా చూసినట్టయితే ఇందులోనే ఏడవ వచనం చాలా చక్కగా రాయబడి ఉన్నది. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అటువానికి స్నేహితులు మరీ దూరస్తులట. అబాబాబాబాబాబాబా. వింటున్నావా దేవుని బిడ్డ? సమృద్ధిలో నీకు అనేకులు నిన్ను వెంబడిస్తా ఉన్నారు. ఒకవేళ నువ్వు బీదవానివైతే నువ్వు అసహ్యునివట. నీకు చుట్టాలు, నీకు బంధువులు, నీ స్నేహితులు మరీ దూరస్తులు అంటున్నాడు. నీ స్నేహితులే కాదు, నీ బంధువులు కూడా నిన్ను విడిచి వెళ్తారంట. అయితే నీ స్నేహితులకి మరీ దూరస్తులు అంటున్నాడు. మరీ దూరస్తులు అంటే నీ కనుమేరలో కూడా కనిపించరు దేవుని బిడ్డ. నువ్వు ఒకవేళ నా స్నేహితుడేమో అనుకుని ఇలా చూస్తావు, నీ కంటికి కనిపించినంత దూరంలో ఉంటున్నాడంట. వారు నీ నిజమైన స్నేహితులు కాదు దేవుని బిడ్డలారా. అయితే నిజమైన స్నేహితుడు నిన్ను విడువక ప్రేమించును, నీ కష్టకాలంలో నిన్ను వెంబడిస్తా ఉన్నాడు. ఇంకొక మాట చూసినట్టయితే ఇరవై ఏడులో చాలా చక్కగా రాయబడి ఉన్నది, నిజమైన స్నేహితుడు గాయం చేసైనా కూడా నిన్ను సరి అయిన మార్గంలో నడుస్తాడు, నడిపిస్తాడంట. ఇక్కడ చక్కగా లేఖనం ప్రకారం చూద్దాం దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతంగా రాయబడి ఉంది. ఇక్కడ ఏమంటున్నాడు ఆరో వచనంలో, మేలు కోరిన స్నేహితుడు గాయములైనా చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంట. వింటున్నావా దేవుని బిడ్డ? ఎలాగుంటున్నావు? ఎలాగ నడుచుకుంటున్నావు? ఈరోజు నీ స్నేహితులు ఎలా ఉన్నారు? దేవుని బిడ్డ సరి చేసుకో. ఈ వాక్కు నీ కొరకే. ప్రభు నిన్ను సరి అయిన మార్గంలో నడిపించాలని ఈ వాక్కు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. నీ జీవితంలో ఇలాంటి స్నేహితులు ఉన్నారా? అయితే నీకు ఈ వాక్కు నీ కొరకే ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డ సరి చేసుకో. మంచి స్నేహితుడు గాయం చేసైనా కూడా నిన్ను సరి చేస్తాడంట. వింటున్నావా దేవుని బిడ్డ? ఎలా ఉన్నారు నీ స్నేహితులు? ఎలా ఉన్నారు? సరి చేసుకో. ఈ వాక్కు నీతో మాట్లాడినట్టయితే ఇప్పుడు నీ మార్గాలన్నీ ప్రభు సన్నిధానంలో సమర్పించుకో. నిజమైన స్నేహితుడు దేవుడే, ఆ ప్రభువే. ఆయన నీ మార్గం సరళం చేస్తాడు, నిన్ను సరి అయిన మార్గంలో. God bless you. దేవుడు ఈ చిన్ని మాటలు నీ హృదయంలో ఫలింపజేయును గాక. Thank you, thank you. God bless you. దేవుని బిడ్డ.